జై శ్రీ ganesha. మనం Mahabharata చెప్పుకుంటున్నాం కదా, ఎక్కడున్నాము? కర్ణ పర్వము రెండవ ఆశ్వాసము పదిహేడవ రోజు యుద్ధంలో ఉన్నాము. శల్య సారథ్యం అనేది నడుస్తూ ఉంది. కర్ణుడు అద్భుతంగా యుద్ధం చేశాడు. ఈ సమయంలోనే ధర్మరాజు కర్ణుడి చేతికి చిక్కాడు. అయితే కర్ణుడు ధర్మరాజుకు ప్రాణభిక్ష పెట్టాడు, కానీ అనరాని మాటలైతే అనేశాడు. అంటే ధర్మరాజు తట్టుకోలేని మాటలైతే కర్ణుడు అనేశాడు. దానితోటి భీముడు ఏం చేశాడు, ఈ రోజు అంటే ఇప్పుడు నేను వీడిని చంపనైనా చంపుతాను, లేదా చావనైనా చస్తానంటూ కర్ణుడి మీదికి దూసుకెళ్ళిపోతున్నాడు. ఇంతవరకు మనం గత ఎపిసోడ్లో చెప్పుకున్నాం కదా. ఈ రోజు ఎపిసోడ్లో అసలు భీముడికి కర్ణుడికి మధ్య యుద్ధం ఎలా జరిగిందో చెప్తాను. నేను చాలాసార్లు, ఎందుకంటే కర్ణుడి గురించి మనకు ప్రచారంలో ఉన్నటువంటి అబద్ధాలలో చాలా అబద్ధాలు ఉన్నాయి, అంటే చాలా తప్పుడు ప్రచారంలో ఉన్నాయి. ముఖ్యంగా కర్ణుడికి సంబంధించి, అంటే కర్ణుడికి భీముడికి యుద్ధం జరిగిన సమయాల్లో చాలాసార్లు భీముడిది పై చేయిగా ఉంటుంది. ఇక్కడ కూడా భీముడు కర్ణుడిని మూర్ఛపోయేలా చేస్తాడు. నిజానికి భీముడు తలుచుకుంటే కర్ణుడిని చంపేసేవాడు. ఇక్కడ ఖచ్చితంగా భీముడే కర్ణుడికి ప్రాణభిక్ష పెట్టాడని చెప్పొచ్చు. కానీ ఈ విషయాలు పెద్దగా చెప్పరు మనకి. కర్ణుడికి సంబంధించి ఎలివేషన్ ఇవ్వడానికి, కర్ణుడి గొప్పదనం చెప్పడానికి కర్ణుడే పాండవులకు ప్రాణభిక్ష పెట్టింది చెప్తారు, కానీ ధర్మరాజు చేసింది కానీ భీముడు చేసింది కానీ పక్కకు వెళ్ళిపోతూ ఉంటది. కాబట్టి ఈ ఈ ఈ విషయం, ఈ సంఘటన చాలా తక్కువ మందికే తెలుసని నేను అనుకుంటున్నాను, Mahabharata పూర్తిగా చదివిన వాళ్ళకి. అదేంటో నేను చెప్తాను. ఆ భీముడికి కర్ణుడికి మధ్య జరిగినటువంటి యుద్ధం. ఇప్పుడు అసలు భీముడు దూసుకెళ్ళిపోతున్నాడు. ఎందుకు దూసుకెళ్ళిపోతున్నాడు? ధర్మరాజు ఒళ్ళంతా హూనం చేశాడు, అసలు మొత్తం రక్తసిక్తం అయిపోయి ఉంటది. పైగా అనరాని మాటలు అన్నాడు కర్ణుడు. దానితోటి అసలు అప్పటి వరకు ఎన్నడూ కూడా భీముడిలో ఇంత కోపం ఉంటుందా, ఇంత ఆవేశం ఉంటుందా అనిపించలేదు. అసలు భీముడు వస్తుంటే శల్యుడు అంటాడు, అదిగో చూడు భీముడు వస్తున్నాడు, కాలయముడులా వస్తున్నాడు. అభిమన్యుడు చనిపోయినప్పుడు కానీ ఘటోత్కచుడు చనిపోయినప్పుడు కానీ ఇంత కోపం మనకు భీముడిలో కనిపించలేదు. తన అన్నకు జరిగినటువంటి అవమానానికి ప్రతీకారం తీర్చుకోవడానికి వస్తున్నాడు. కర్ణ, నేను అంతటి శక్తివంతుని ఇంతటి శక్తివంతుని అన్నావు కదా, అదిగో చూడు భీముడు వస్తున్నాడు, నువ్వు ఎలా ఎదుర్కొంటావో నేను చూస్తాను అంటాడు. దానికి కర్ణుడు అంటాడు, శల్య నువ్వు నాకు భీముడి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, వంద మంది కీచకుల్ని ఒక్కసారి చంపేయగలిగేటువంటి శక్తివంతుడు భీముడని నేను విన్నాను. భీముడిని ఓడించేటువంటి శక్తి అంటే మల్లు విద్యలో ఎవరికి లేదు, కానీ ధనుర్బాణాలు ఇప్పుడు వీళ్ళు చేసుకుంటుంది ధనుర్విద్య కదా, సో ధన బాణాలు కదా సంధించుకుంటున్నారు. కాబట్టి నా నా వరకు వచ్చేసరికి భీముడు నల్లి లాంటి వాడు. అసలు నిజంగా ఇప్పుడు భీముడు నా వైపు రావడమే మంచిది, నేను భీముడిని ఇప్పుడు తుక్కు తుక్కుగా కొట్టేస్తాను, దీనితో ఇంకా గత్యంతరం లేక అర్జునుడే నా దగ్గరికి వస్తాడు, అప్పుడు చూస్తాను నేను అర్జునుడు అర్జునుడి సంగతి అంటాడు. దానికి శల్యుడు ఒక నవ్వు నవ్వుకొని నీవన్నీ ప్రగల్భాలే అనుకుంటూ మొత్తానికైతే అలా పగ్గాలు సడలిస్తారు భీముడు. అదేవిధంగా కర్ణుడు ఎదురెదురుగా వచ్చారు. వీళ్ళ మధ్య యుద్ధం చదువుతాను వినండి. అసలు ఒక్కసారిగా కాలయముడు నవ్వినట్టుగా నవ్వుతాడు భీముడు. గట్టిది ఒక బాణం తీసి భీముడి గుండెల మీద తగిలిస్తాడు కర్ణుడు. వెంటనే సింహం కొదమలాగా రెచ్చిపోతాడు భీముడు. దారుణమైనటువంటి బాణాల్ని కర్ణుడి మీద గుప్పిస్తాడు. కర్ణుడు ఒళ్ళు ఒళ్ళలోకి దూసుకుపోతాయి ఆ బాణులు, అంటే కర్ణుడు ఒళ్ళు ఒళ్ళు అంటే శరీరంలోకి దూసుకుపోతాయి ఆ బాణాలు.
ఆ తర్వాత భీముడు ఉద్రేకం చూసి హడలిపోతారు కౌరవులు, ఏంట్రా బాబు భీముడికి ఇంత కోపం అని చెప్పేసి. భీముడు విల్లు విరిచేస్తాడు. కర్ణుడు దారుణమైన బాణం ధనస్సుకు తొడిగి చెవుల దాకా లాగి వదిలిపెట్టాడు. అది భీముడు ఒంట్లోకి దూసుకుపోయిందంటే భీముడు శరీరాన్ని తగిలి వెనక నుంచి దూసుకుపోతుంది. అలాంటి బాణం వేస్తాడు కర్ణుడు. వెంటనే మరో ధనస్సు పట్టుకుంటాడు భీముడు. చిచ్చర పిడుగుల చిచ్చుల పిడుగు లాంటి బాణం ఒకటి తొడుగుతాడు. దానికి కర్ణుడి మీదకి వేస్తాడు. అది కర్ణుడి బుర్ర మీద తగులుతుంది. కంపించిపోతాడు కర్ణుడు. కానీ తొనకడు బెనకడు, కాలు కూడా కదపడు కర్ణుడు. వెంటనే దారుణమైనటువంటి మరొక బాణాన్ని వదులుతాడు. అది భీముడు కవచాన్ని చీల్చుకుంటూ వెళ్ళిపోతుంది. దానితోటి భీముడికి విపరీతమైనటువంటి కోపం వస్తుంది. రెండు కనుబొమ్మలు అలా ముడిచేస్తాడు. కళ్ళలో నిప్పులు కిరికిస్తూ పిడుగు లాంటి బాణం ఒకటి వేస్తాడు. అది కర్ణుడి రొమ్ములోంచి దూసుకుపోతుంది. అలా రొమ్ముకు తగిలేసరికి వెంటనే అలా మూర్చిల్లి రథం మీద పడిపోతాడు. భీముడి దెబ్బకి కర్ణుడు మూర్ఛపై తన రథం మీద పడిపోతాడు. పడిపోయిన తర్వాత వెంటనే భీముడు ఏం చేస్తాడు తెలుసా? తన రథాన్ని కర్ణుడి రథం పక్కకు పోనిచ్చి తన రథం నుంచి కర్ణుడి రథం మీదకి దూకి, నీచుడు అంత మాటలు అంటాడా నా అన్నను, నా అన్న నిన్ని మాటలు అన్నటువంటి వీడి నాలిక కోస్తాను అని చెప్పేసి కత్తి తెస్తాడు. కత్తి తీసి ఇట్లా నాలుక కోయడానికి వెళ్తుంటాడు కర్ణుడిది. వెంటనే శల్యుడు మధ్యలో కలగజేసుకుని, భీమా భీమా ఏంటి కోపము, నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా? మూర్ఛపోయిన వాడి నాలుక కోస్తే వాడు చనిపోతాడు, మూర్ఛపోయిన వాడిని చంపడం ఎలాంటి నేరమో నీకు తెలియదా అంటాడు. అంటే ఎవరైనా మూర్ఛపోతే వాళ్ళ నాలుక కట్ చేస్తే వాళ్ళు చచ్చిపోతారంట, మరి నాకు తెలియదు. సో మూర్ఛపోయిన వాడిని నాలుకని కట్ చేస్తే వాడు చనిపోతాడు. అయినా నువ్వేమనుకుంటున్నావు, ఈ కర్ణుడిని చంపుతానని అర్జునుడు చేసినటువంటి శపథాన్ని మర్చిపోయావా నువ్వు? ఇప్పుడు వీడిని చంపితే అర్జునుడి శపథం ఏమైపోయినట్టు? ఇలా వాడు వాడు చనిపోలేదు, కేవలం మూర్ఛపోయాడు, కాబట్టి నువ్వు కర్ణుడిని వదిలే వదిలే అని చెప్తాడు శల్యుడు. నిజానికి శల్య సారథ్యం శల్య సారథ్యం అంటాడు, కానీ ఇక్కడ నిజానికి కర్ణుడి ప్రాణాలు కాపాడింది శల్యుడే. శల్యుడి మధ్యలోకి రాకపోతే భీముడు అన్నంత పని చేసేవాడు. సో వెంటనే అప్పుడు భీముడు, అవును మామ నువ్వు నిజం చెప్పావు, ఇప్పుడు వీడి నాలుకకు వస్తే వీడు చనిపోతాడు, అయినా నేను అర్జునుడి గురించి మర్చిపోయానంటే అర్జునుడు వీడిని చంపుతానని శపథం చేశాడు, తన శపథం నెరవేరకపోతే అర్జునుడు అగ్గిలో దూకినా దూకుతాడు, అమ్మో అంత ఉపద్రవాన్ని నేను ఆలోచించలేదు, వీడిని అర్జునుడే చూసుకుంటాడులే, కాకపోతే వీడు ఆ రోజు droupadi వస్త్రాపహరణ సమయంలో వీడు మాట్లాడినటువంటి మాటలు నా చెవుల్లో మారుమోగుతున్నాయి, నా గుండెల్లో కుచ్చుకుంటున్నాయి, అందుకే వీడిని చంపాలనేటువంటి కసి నాలో పెరిగింది మామ అంటాడు. నిజానికి నేను droupadi వస్త్రాపహరణ సమయంలో కూడా చెప్పాను కదా, అందరికంటే ఎక్కువ తప్పు చేసింది droupadi విషయంలో ముమ్మాటికే కర్ణుడే. నేను ఏకవస్త్రగా ఉన్నానంటే నీలాంటి ఆడది ఏకవస్త్రగా ఎందుకు, వివస్త్ర అయినా తప్పు లేదు అనేటువంటి మాట కర్ణుడి నోటి వెంటే వచ్చింది. ద్రౌపదిని అనరాని మాటలు అన్నది దుర్యోధనుడు కాదు, దుశ్శాసనుడు కాదు, కర్ణుడే.
వస్త్రాపహరణానికి కీలక సూత్రధారి, పాత్రధారి అంటే ఖచ్చితంగా కర్ణుడే. కాకపోతే ఈ విషయాన్ని మనకు సినిమాలో, సీరియల్లో కర్ణుని హీరో చేయడం కోసం దుశ్శాసనుడిని అక్కడ విలన్ చేశారు, దుర్యోధనుని విలన్ చేశారు. నిజానికి దుర్యోధనుడు తొడగట్టిన తొడ మీద కూర్చొని ఇలా సైగ చేయడం తప్ప ద్రౌపదిని ఒక్క మాట కూడా అనడు. సరే, అదంతా అదంతా మనం గత ఎపిసోడ్లో చూసాం కదా. సో ఆ మాటలన్నీ గుర్తొచ్చి వీడిని చంపాలనుకున్నాను, నువ్వు మంచి పని చేసావు మామ, వీడిని ఇప్పుడు చంపకపోవడమేనాయమని చెప్పేసి మళ్ళీ కర్ణ రథాన్ని దిగి తన రథంలోంచి వెనక్కి వెళ్ళిపోతుంటాడు. అస్సలు ఈ పరాభవం జరిగిన తర్వాత మరి కర్ణుడు ఏం చేశాడు? కర్ణుడు ఎప్పుడు మూర్ఛ నుంచి బయటకు వచ్చాడు? వచ్చిన తర్వాత ఇటు కర్ణుడు ఏం చేశాడు ఒకటైతే, అంత పరాభవం జరిగిన తర్వాత ధర్మరాజు ఏం చేశాడు? అసలు ధర్మరాజు అర్జునుడిని ఏమన్నాడు? అర్జునుడు కర్ణుడి మీదకి ఎలా వచ్చాడు? కర్ణుడికి అర్జునుడికి మధ్య ఎలాంటి యుద్ధం జరిగిందనేది మనం రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. నేను Mahabharata ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. Mahabharata లో ఇప్పటివరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, Mahabharata ప్లేలిస్ట్ ఉంది, చూడండి. Thank you. జై హింద్.